31నే సామాజిక పెన్షన్లు. సో సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ మనకు 31నే జరుగుతుంది. అయితే ఈ దఫా సామాజిక భద్రతా పెన్షన్లు ఒక రోజు ముందుగానే ఇస్తున్నామని, సెప్టెంబర్ 1న ఆదివారం కావడంతో వృద్ధాప్య వితంతు పెన్షన్లను ఈ నెల 31న లబ్ధిదారులకు ఇస్తున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అయితే వెల్లడించారు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఈయనైతే ప్రసంగించడం అయితే జరిగిందనమాట. సో ఈయన ఏం చేశారంటే ముఖ్యంగా పెన్షన్కు సంబంధించి 1వ తేదీన ఇచ్చే పెన్షన్ కార్యక్రమం ఆదివారం వచ్చిందని, పెన్షన్దారులకు ఇబ్బంది కలగకుండా చూడటమే ప్రభుత్వ విధిగా భావించి ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగులు ఆదివారం సెలవు కావున పెన్షన్ పంపిణీ వాయిదా వేయకుండా ఒక రోజు ముందుగానే శనివారం 31నే ఇచ్చేలా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలు ఇచ్చారని చెప్పారు. ఎవరైనా కూడా 31న పెన్షన్ తీసుకోని పక్షంలో వారికి 2వ తేదీని ఇస్తామని చెప్పేసి చెప్పారు. భవిష్యత్తులో కూడా ఎప్పుడైనా 1వ తేదీన ఆదివారం వస్తే 31వ తేదీనే పెన్షన్ ఇచ్చే అవకాశం ప్రభుత్వం అయితే కల్పిస్తుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా 31వ తారీఖునే పెన్షన్ అంటే ఆగస్టు 31నే పెన్షన్ అందరికీ కూడా పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఇది మనకి అఫీషియల్ ఆల్రెడీ డబ్బులు అయితే బ్యాంకులో వేస్తారు. డబ్బులు కూడా ఇప్పుడు మనకు ఆల్రెడీ సచివాలయ ఉద్యోగులు అందరూ కూడా డ్రా చేయడం కూడా అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.